వైజాగ్ గాజువాక పరిధిలోని ఆటోనగర్ ఏపీఐఐసి పారిశ్రామిక వాడ ఏ బ్లాక్లో రాయుడు అనేటువంటి పారిశ్రామికవేత్త చాలా ఏళ్ల క్రితం కొంత స్థలాన్ని తీసుకుని గోదాములు నిర్మించారు. వాటిని ఆయన పలు కంపెనీలు, పరిశ్రమలకి లీజుకి ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా ఈ గోదాములు నడుస్తున్నాయి. ఇందులో ఒక గోదాము ఆరేళ్ల క్రితం ఆంధ్రజ్యోతి సంస్థ అద్దెకి తీసుకుంది. అందులోనే ప్రింటింగ్ ప్రెస్ నిర్వహిస్తోంది. ఏదో ఒక విధంగా ఆంధ్రజ్యోతికి ఇబ్బందులు కలిగించాలని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రయత్నిస్తున్న వైసీపీ పెద్దలు ఇక్కడ పావులు కదిపారని నేరుగా రాధాకృష్ణ ఆరోపిస్తున్నారు. రాయుడు గోడౌన్స్ ఉన్నటువంటి బ్లాక్ ఏలో అనధికారికంగా కొన్ని నిర్మాణాలు చేపట్టారంటూ రీసెంట్గా తెల్లవారుజామున రంగంలో దిగారని గాజువాక పోలీసులు, ఏపీఐఐసి జోనల్ మేనేజర్ యతిరాజులు, కమిషనర్ శామ్యూల్, గాజువాక తహసీల్దార్ ఇలా చాలామంది వచ్చి గోడౌన్లు కూల్చివేత మొదలుపెట్టారట. ప్రస్తుతం గోదాముల యజమానిగా ఉన్నటువంటి రాయుడు కుమారుడు అవినాష్ కానీ వాటికి లీజు తీసుకున్న సంస్థ కానీ ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదు. కూల్చివేత గురించి తెలిసి అక్కడికి చేరుకున్న యజమాని అవినాష్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. లోపలికి ఎవరిని అనుమతించొద్దని మాకు ఆదేశాలు ఉన్నాయని గేటు దగ్గర నుంచి వెనక్కి పంపించేశారు. ఆంధ్రజ్యోతి ప్రతినిధులు కూడా అక్కడ చేరుకున్నారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇలా అకస్మాత్తుగా కూల్చేస్తే ఎలా అని అధికారులను ప్రశ్నించారు. నోటీసులు ఇచ్చాం, కావాలంటే గేటు కంటించి ఉన్నాయి, వెళ్ళి చూసుకోండి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని ఆంధ్రజ్యోతి ఆరోపిస్తోంది. ముందస్తు నోటీసులు ఇచ్చామంటూ అధికారులు ఒక హైడ్రామాకు తెరలేపారని, పాత తేదీలు వేసి తాజాగా తయారు చేసిన నోటీసులు గేటు కంటించారని, డిసెంబర్ పదిహేనున ఒకటి, ఫిబ్రవరి పదిహేనున మరొకటి జారీ చేసినట్లు రెండు నోటీసులు గోడకు కనిపించాయి. నాలుగు రోజుల క్రితం విశాఖపట్నంలో భారీ వర్షం కురిసింది. చెట్లు కూలిపోయి విద్యుత్ స్తంభాలు నేలకూలిగాయి. హోర్డింగ్లు కూడా చిరిగిపోయాయి. చిత్రం ఏంటంటే నాలుగు నెలల క్రితం నలభై రోజుల కిందట గోడ కంటించిన నోటీసులు మాత్రం తాజాగా కళకళలాడుతున్నాయి. వాటి మీద అధికారులు సంతకం చేసిన సిర, అధికార ముద్రలు కూడా ఏమాత్రం వెలిసిపోకుండా చక్కగా కనిపిస్తున్నాయి. అసలు విషయం ఏంటని ఆరాధిస్తే యజమానికి కానీ లీజుదారికి కానీ సమాచారం ఇవ్వకుండా మంగళవారం మధ్యాహ్నం వాటిని గుట్టుచప్పుడు కాకుండా అంటించినట్టుగా ఆంధ్రజ్యోతి ఆరోపిస్తోంది. అంటే చెప్పకుండా చెప్పినట్టు నోటీసులు ఇవ్వకుండానే ఇచ్చినట్టు కథ అల్లి కూల్చివేశారనే మాట ఉంది. విశాఖ మీద అధికార పార్టీ తరఫున పెత్తం చలాయిస్తున్నటువంటి ఒక ఎంపీ అక్కడ ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారని, వీరంతా రాయలసీమకు చెందిన వారేనని అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కో శాఖ వ్యవహారాలను డీల్ చేస్తున్నారట. ఒక వ్యక్తి రెవెన్యూ, దేవాదాయ శాఖ వ్యవహారాలను పర్యవేక్షిస్తారు. మరో వ్యక్తి పరిశ్రమలు, గిట్టని వ్యక్తులకు సంబంధించిన ఆస్తుల కూల్చివేతలకు సంబంధించి సంగతులు చూస్తూ ఉంటారు. ఆంధ్రజ్యోతి లీజుకు తీసుకున్నటువంటి గోదాముల కూల్చివేత వ్యవహారాన్ని ఆ వ్యక్తి స్వయంగా పర్యవేక్షించినట్టు తెలుస్తోంది. బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది నిమిషాలకు ఒకసారి ఏపీఐఐసి అధికారులు ఫోన్ చేశారు. ఆంధ్రజ్యోతి గోదాము కూల్చివేత ఎంతవరకు వచ్చిందంటూ పదే పదే ప్రశ్నిస్తూ ఒత్తిడి తెచ్చారు. ఇదిగో గోడలు కొడుతున్నామని అధికారులు సమాధానం చెప్పగా వెంటనే ఫోటోలు పెట్టాలని హుకుం జారీ చేశారు. గోడౌన్ కూల్చివేత ఫోటోలను పంపిన తర్వాత నుంచి అధికారుల నుంచి ఫోన్లు ఆగిపోవడం గమనార్హం. ఆంధ్రజ్యోతి పత్రిక విశాఖపట్నంలో ప్రింట్ కాకుండా చేసేందుకు వైసీపీ పెద్దలు మరింత కుట్రపూరితంగా వ్యవహరించారని, ఈ విషయాన్ని నేరుగా తాను హైకోర్టులో తేల్చుకోబోతున్నానని ఏబిఎన్ రాధాకృష్ణ సవాల్ విసురుతున్నారు. ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో, అందులోనూ ఏపీలో పోలింగ్ జరుగుతుండగా జరిగినటువంటి కీలక సన్నివేశం కావడంతో ఏపీలో ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది.